ఖమ్మం నగర అభివృద్ధికి సమగ్ర ప్రణాళికలు రూపొందిస్తున్నామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఖమ్మంలో ఆధునీకరించిన సారథినగర్- మామిళ్లగూడెం రైల్వే అండర్ బ్రిడ్జిని మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పేద ప్రజలకు ఉపయోగపడాలని తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే రైల్వే అధికారులను కలిసి అండర్ బ్రిడ్జ్ మంజూరు చేయించానని గుర్తు చేశారు. ఖమ్మం కిల్లాను పర్యాటక ప్రాంతంగా అభివృద్ది చేసేందుకు రోప్ వే మంజూరు చేసుకున్నట్లు వెల్లడించారు. ప్రజలు ఆరోగ్యంగా, సంతోషంగా ఉండాలంటే పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచాలని మంత్రి ఆకాంక్షించారు. ఖమ్మం ఇతర పట్టణాలకు ఆదర్శంగా నిలవాలని కోరారు. ప్రతి సంవత్సరం పట్టణ జనాభా పెరుగుతుందని, మున్సిపల్ కార్పొరేషన్ బాధ్యతగా పనిచేసి భవిష్యత్తు తరాలకు వీలుగా మాస్టర్ ప్లాన్ చేపట్టాలని అధికారులను ఆదేశించారు. మధ్యాహ్న భోజన పథకంలో నాణ్యత పాటించాలని, పన్నెండు పాఠశాలల్లో we can learn కార్యక్రమం చేపట్టి స్పోకెన్ ఇంగ్లీష్ నేర్పడానికి చర్యలు తీసుకున్నామని వివరించారు.